Hello friends, welcome to the my vlog. సత్తెనపల్లిలో మేము చర్చి ప్రేయర్ మీటింగ్కి అయితే వచ్చామని నేను మీ అందరికి చెప్పాను కదా. ప్రేయర్ మీటింగు డైలీ వెళ్తూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాను. 13 రోజులు మీటింగ్స్ అనమాట. ఇంకా లాస్ట్ 3 డేస్ మాత్రం చాలా బాగా చేస్తారు. ఇప్పుడు నైట్ పూట చర్చికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. అన్నయ్య పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరు. ఇప్పుడైతే మార్నింగ్ లేచి మేము మళ్ళీ తలస్నానం చేసి చర్చి యానివర్సరీ అంటే ఈరోజు 13వ రోజు, 13వ తారీఖు చర్చి యానివర్సరీ అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగే లేచి రెడీ అయిపోయి అయితే చర్చికి వెళ్ళిపోయేసామన్నమాట. చూడండి, నేను ఇంతకుముందు మీకు సత్తెనపల్లి చర్చి వీడియో మొత్తం పెట్టాను కదా. ఇప్పుడు చూడండి ఎన్ని కారులు, ఎన్ని బైక్లు, ఎంతమంది జనం వచ్చారో చూడండి. మేము చర్చికి వెళ్ళిపోయేసరికి జనాలు ఫుల్ అయిపోయారు, చర్చి అంతా నిండిపోయింది. మేమైతే ఇంకా ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఆ స్క్రీన్ దగ్గర అయితే మేము కూర్చున్నాం అనమాట. మెయిన్ స్టేజ్ అయితే అక్కడ అనమాట. చర్చి లోపల మెయిన్ స్టేజ్ అయితే అక్కడ. మాకు అక్కడికి పోవటానికి అయితే అస్సలు చోటే లేదు, అంత ఫుల్ జనాలు వచ్చేసారనమాట. ఇంకా అందుకని మేమైతే ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే చర్చి అయిపోయిన తర్వాత అక్కడే అన్నం తినేసి వచ్చాము. పలావు, చికెన్ కర్రీ, గోంగూర, సాంబారు, పెరుగు చట్నీ అన్ని రకాలైతే చేశారనమాట. ఇంకా అక్కడైతే తినేసి ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ 5 o'clock అయిపోయింది. ఇప్పుడు మీకు అక్కడ అగపడింది మేము చర్చి నుంచి ఇంటికి వచ్చి దిగి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అనమాట. హాయ్ చెప్పండి అని అంటే మా మేనత్త హాయ్ చెప్పింది, మంచిగా సపోర్ట్ చేసిద్ది అనమాట మా అత్త. హాయ్ అయితే చెప్పింది. ఇంక ఈవినింగ్ అయితే మేమందరం మా పెద్దత్త వాళ్ళ ఇంట్లో, మా వదిన వాళ్ళు, వదిన కూతురు, ఇంకా అందరం అక్కడికి వెళ్ళి కూర్చుంటాం కదా. కూర్చున్నప్పుడు ఇంకా సరదా సరదాగా ఉంటే మా తమ్ముడు, మా అక్క అయితే వచ్చింది. వెళ్ళి ఏదైనా తినేసి వద్దాం రాండి, పానీపూరి తిందురా అక్క అని చెప్పి అయితే మా తమ్ముడు అయితే ఆటోలో ఎక్కించుకొని తీసుకొని వచ్చి పానీపూరి, కట్లెట్ అవన్నీ ఇప్పించాడు అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు కట్టారని నేను మీకు చెప్పాను కదా. పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యారు ముందే. అంటే ఇంకా అక్కడైతే ఏమీ భోజనాలు అవన్నీ చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజైతే అమ్మ చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, రైతా చేశారనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తుంది అయితే మా అన్నయ్య మా లియోనా పాపతో ఆడుకుంటున్నాడు. నేనైతే టీ తాగుతూ కూర్చున్నాను. కొంచెంసేపు వాళ్ళు మామ కోడళ్ళ వీడియోని అయితే తీద్దామని చెప్పి అయితే ఆ క్లిప్ అయితే తీసానమాట. ఇక్కడైతే నేను పుదీనా ఒలుస్తున్నాను. మా పెద్దమ్మ అయితే కొత్తిమీర ఒలుస్తుంది. మా అమ్మ అయితే చిన్నులపాయలు, ఇంక తర్వాత కరివేపాకు, పచ్చిమిరకాయలు అవన్నీ అయితే మా అమ్మ రెడీ చేసి క్లీన్ చేసి పెట్టుకుంటుంది అనమాట. అక్కడ కిచెన్ రూమ్లో అయితే మా వదిన ఉంది, కూరగాయలు కట్ చేస్తుంది. కింద అయితే మా అన్న కూర్చొని మా పాపతో ఆడిపించుకుంటూ మా పాపను పట్టుకొని ఉన్నాడు అనమాట. ఇంకా లోపల కిచెన్ రూమ్లోకి వచ్చేసరికి మా వదిన అయితే ఉల్లిపాయలు టమాటాలు అన్నీ అయితే కట్ చేసి పెడుతుంది అనమాట. కడిగి శుభ్రంగా కట్ చేసి పెడుతుంది. ఇంకా కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇల్లు అయితే శుభ్రంగా ఊడ్చేస్తుంది అనమాట మా వదిన. ఇంకా అక్కడైతే మా అన్నయ్య మా పెద్దమ్మ అయితే కూర్చొని ఉన్నారు. ఇంకా నేను ఇంకెక్కడికి వచ్చినా కానీ నా టీ పిచ్చి మీ అందరికీ తెలిసిందే కదా, నేనైతే టీ పెట్టుకున్నాను అనమాట. ఇందాక ఒక కప్పు తాగేటప్పుడు చూపించాను కదా, మళ్ళీ తాగ చేసుకుంటున్నాను అనమాట. తాగటానికి టీ పెట్టాను. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే చికెన్ శుభ్రంగా వాష్ చేస్తున్నారనమాట. చికెన్ కడిగి ఇంకా దానికి మసాలా అంతా పట్టించి పెడతారనమాట. చూడండి, ఈ చికెన్లోకి పసుపు, ఉప్పు, పెరుగు ఇంకా వగేరా వగేరా మనం బిర్యానీకి ఏమేమి వేస్తామో అన్నీ వేసి పెడతారు. ఇక్కడైతే నాటుకోడి చికెన్ అనమాట, అది కర్రీ కోసం తెచ్చారు. నేను ఇంక ఇక్కడైతే లియోనా పాప కోసం అయితే పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. అమ్మ అయితే కుక్కర్లో చికెన్ ఉడకబెడుతుంది, నాటుకోడి కదా అందుకని ఎక్కువ తొందరగా ఉడకదని చెప్పి అయితే కుక్కర్లో పెట్టేస్తుంది అనమాట. ఇంకా పెద్దమ్మ అయితే బియ్యం కడుగుతుంది. ఇంకా అమ్మ అయితే బిర్యానీ మొత్తం చేసేసింది, తాలింపు అంతా వేసేసి ఎసురు మరుగుతుంది అనమాట. ఒక పక్క నేను ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ టైంలో నా లైవ్ టైం అయిపోయింది, అందుకని లైవ్ అయితే పెట్టాను. నేను ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇంకొకసారి అయితే ఫుల్ వీడియో అయితే నేను తీసి పోస్ట్ చేస్తాను, ఓకేనా? వేడి వేడిగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చూసేయండి. ఇంకెక్కడైతే అమ్మ బిర్యానీలోకి ఆనియన్ రైతా అయితే చేశారనమాట. చూడండి, ఇంకా వేడి వేడిగా పొగలు గమ్ముతున్న చికెన్ దమ్ బిర్యానీ అయితే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మా అమ్మ అయితే వంటలు బాగా చేసేది, నాన్ వెజ్ ఐటము. అదేవిధంగా నేను కూడా నాన్ వెజ్ ఐటమ్స్ బాగా చేస్తాను. ఇంకా బిర్యానీలోకి ఆనియన్ పెరుగు పచ్చడి చేశారు కదా. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ అనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగు నాకు హెల్త్ బాగలేదని చెప్పాను కదా, ఈ హాస్పిటల్లో అయితే నేను చూపించుకోవడానికి వచ్చాను అనమాట. ఈ హాస్పిటల్లోనే నేను చూపించుకుంది. ముందు వెళ్తుంది అమ్మ, ఇంక మేమిద్దరం ఆడ కొంచెంసేపు వెయిటింగ్ హాల్లో కూర్చున్నాం కదా, ఒక క్లిప్ అయితే తీసాను అక్కడ. ఇంకా హాస్పిటల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది అక్కడ రావటం. వెయిట్ చేసి చూపించుకొని చెకప్ చేయించుకొని రావడానికి లేట్ అయిపోయింది. ఇంక వచ్చేటప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా బాగా. ఇంకా వచ్చేటప్పుడే చికెన్ రైస్ అయితే ఒక పార్సల్ కట్టించుకొని వచ్చాము. ఇంకా నాకు ఫ్రైడ్ రైస్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని అడగంగానే అమ్మ తీసిచ్చింది. వద్దు వద్దు అనింది ఫస్ట్, తర్వాత తీసిచ్చింది. ఇదే ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో నా హ్యాపీ జర్నీ అయితే, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.